ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలకు సంబంధించి ఏ పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది, ముఖ్యంగా బీసీలు ఏ పార్టీకి ఓటు వేసే అవకాశం ఉంది, మనతో మాట్లాడడానికి ఆంధ్రప్రదేశ్ బీసీ యువజన అధ్యక్షులు బెజవాడ గణేష్ మనతో ఉన్నారు. వారి మాట్లాడడానికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
చెప్పండి, ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఈ ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా ఉన్నాయి. ఎవరైతే అధికారంలోకి వస్తారో వారి యొక్క పార్టీ చాలా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళబోతుంది. ఈ రోజు బీసీలకు సంబంధించి ఎవరు ఏ పార్టీకి అండగా ఉండే అవకాశం?
ఇప్పుడు బీసీలకు సంబంధించి ఏ పార్టీ అండగా ఉందనేది నేను చెప్పడం ఏముంది, ట్రాన్స్పరెంట్గా క్లియర్ కట్గా మన ఇడుపులపాయలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రతిష్టాత్మకంగా బీసీలకి సంబంధించి ఎన్ని సీట్లు ఇచ్చారనేది ప్రజలందరికీ కూలంకుషంగా అందరూ చూస్తున్న విషయమే. దీని గురించి ప్రత్యేకించి చెప్పేదే ఉంది. 50% ఇచ్చారు బీసీలకి. ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారి 40 ఏళ్ల రాజకీయ చరిత్రలో ఏ రోజైనా బీసీలకి ఇన్ని సీట్లు కేటాయించిన చరిత్ర ఆయన రాజకీయ చరిత్ర మొత్తం తిరిగేసినా కూడా ఎక్కడా కనిపించదు, ఎప్పుడు ఉండదు కూడా. ఇదే మేము ప్రతి కాన్స్టిట్యున్సీకి తిరిగి చెప్తున్నాము. ఈ రోజు కూడా మేము ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని ఏదైతే సెంట్రల్ కాన్స్టిట్యున్సీలో ఆయన బలపరచడానికి ఈ రోజు కూడా ఆయనతో ప్రచార యాత్రలో తిరిగి ఇక్కడికి వస్తున్నాం.
వెల్లంపల్లి శ్రీనివాస్ గురించి ఏం చెప్తారు? పశ్చిమ నియోజకవర్గంలో అనేక వేల కోట్లతో అభివృద్ధి చేశారు. మరి ఈసారి కూడా ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో ఆయన పాగా వేసే అవకాశం ఉందా? ప్రత్యర్థి మాత్రం చాలా గట్టి అభ్యర్థి బొండా ఉమా గారు, ఏం చెప్తారు?
వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని అసలు ఒక కాన్స్టిట్యున్సీకి ఆపాదించే అవకాశమే లేదండి. ఎందుకంటే ఆయన 2 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసి ఉన్నారు. ఆయన అన్ని రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. ఆయన సెంట్రల్ కాన్స్టిట్యున్సీకి రావడం సెంట్రల్ కాన్స్టిట్యున్సీ ప్రజలు చేసుకున్నటువంటి గొప్ప అదృష్టం. ఆయన మంచి మనసున్న నాయకుడు. ఆయన వల్ల సెంట్రల్ కాన్స్టిట్యున్సీ మరింత అభివృద్ధి చెందుద్ది. మేము ప్రచార యాత్రకు తిరుగుతున్నప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఓటర్ కూడా అదే చెప్తున్నారు. ఈ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు మా కాన్స్టిట్యున్సీకి రావడం చాలా మాకు అదృష్టంగా భావిస్తున్నాం అని చెప్తున్నారు. ఈయన అభివృద్ధి చేసే విధానం ఎలా ఉందనేది మనం పశ్చిమ నియోజకవర్గంలో పరిశీలిస్తే తెలుస్తుంది.
మంత్రివర్గం ఉన్న స్థానం ఉన్నప్పుడు ఈయన చాలా అవినీతి చేశారంటూ బొండా ఉమా గారు విమర్శలు చేస్తున్నారు.
ఆయనకి నోటికి ఏదో వస్తే అది మాట్లాడుతూ ఉంటారండి. ఆయన ఎప్పుడు కూడా అవినీతి చేసిన నాయకుడు కాదు. అవినీతి చేసిన వాళ్ళని కూడా ఖండించి దాన్ని అవినీతి ఎక్కడా కూడా జరగకుండా నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన ఏకైక మంచి మనసున్న నాయకుడు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు.
జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడానికి ఈరోజు కూటమి వస్తుంది బరిలోకి, ఏం చెప్తారు?
<laughs> నేను ముందే చెప్పాను కదా బ్రదర్, ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక పిచ్చి కూటములు. ఏదైతే 2014లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నరేంద్ర మోదీ గారిని నువ్వు ఒక కరుడు కట్టిన ఉగ్రవాది అని చెప్పి, లేకపోతే భార్యనే చూసుకోవడం చేత కాదు, కుటుంబాన్ని చూసుకోవడమే చేత కాదు, నువ్వు ఒక నాయకుడు అని చెప్పి ఆయన విమర్శించి, ఇప్పుడు అదే మోదీ గారిని పిలిపించి చిలకలూరుపేట సభలో పక్కన కూర్చోబెట్టుకొని మోదీ గారు అంత నాయకుడు లేరు, మోదీ గారు దేవుడు, మోదీ గారు అది, మోదీ గారు ఇది అని చెప్తున్నారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారండి. మీరు రాజకీయ అవసరాల కోసం ఎవరిని ఎలా చేరదీస్తారనేది తెలుసు. మీ అవసరం తీరిపోయిన తర్వాత ఆ నాయకుల్ని ఏ విధంగా పక్కకు తోసేస్తారు అనేది కూడా ప్రజలకు తెలుసు. కొత్తగా నేను ఇప్పుడు చెప్పేది ఏమీ లేదు, దీని గురించి చేసేది కూడా ఏమీ లేదు.
కోసం ఎన్నో పోరాటాలు చేసిన వ్యక్తి, తనకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్న వ్యక్తి ఆర్ కృష్ణయ్య. అటువంటి వ్యక్తికి రాజ్యసభకు పంపడం కేవలం అది జగన్మోహన్ రెడ్డి గారికి సొంతమా? అసలు మీరు ఆ పార్టీలో యువజన అధ్యక్షులుగా ఉన్నారు, ఆర్ కృష్ణయ్య గురించి ఏం చెప్తారు?
ఆర్ కృష్ణయ్య గారు ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తి కానే కాదు. ఆర్ కృష్ణయ్య గారు దాదాపు 35-40 సంవత్సరాల నుంచి బీసీల కోసం విచ్ఛిన్నమైన పోరాటాలు చేసి బీసీల హక్కుల కోసం అనునిత్యం పరితపించే వ్యక్తి. ఆయన కదం తొక్కిన తర్వాతే బీసీలకి హాస్టళ్ళు కానీ బీసీ యువత చదువుకోవడానికి ఎన్నో విధంగా కార్యక్రమాలు చేసి ఎంతో మంది ముఖ్యమంత్రులతో పోరాడి బీసీల హక్కులు సాధించిన ఏకైక వ్యక్తి ఆర్ కృష్ణయ్య గారు. ఆయన గురించి చెప్పడానికి నేను సరిపోను, నేనే కాదు ఎవరో సరిపోరు. ఆయన అత్యంత ఉన్నతమైన వ్యక్తి. ఆయన రాజ్యసభ కాదు ఇంకా పైన స్థానంలోనే ఉంచాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అటువంటి మనసు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కలిగింది కాబట్టి ఆయన రాజ్యసభలో కూర్చోబెట్టారు, సముచిత స్థానంలో కూర్చోబెట్టారు. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడికి ఇటువంటి బీసీలని ఇలా బీసీల కోసం పోరాడిన వ్యక్తులు కానీ బీసీల కోసం ఎన్నో ఉద్యమాలు నడిపిన వ్యక్తులు కానీ ఏ రోజు ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి కానే కాదు చంద్రబాబు నాయుడు గారికి. బీసీలు అంటే ఆయనకి పడదు. ఆయన అప్పుడు చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తాను, బీసీలు తోకలు కత్తిరిస్తా అన్న ఒక మనసు లేని దుర్మార్గమైన మనస్తత్వం కలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు.
చాలా మంది యువత రాజకీయాల్లో రావాలని ఉంటుంది, కానీ వెనక వాళ్ళకుండా ఆర్థిక పరిస్థితులు. అంటే ఈరోజు యువత రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా సమూల మార్పులు జరుగుతుందా? మీలాంటి యువకులు రాష్ట్రం ఉండే యువతకి మీరు ఏం చెప్తారు?
ఇంతకు ముందు ఎప్పుడూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టే వరకు కూడా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా యువతలో రాజకీయం అంటే ఒక కుళ్ళు కుతంత్రాలు ఇలాంటి వాటిల్లోకి వెళ్తే మేము సర్వే అవ్వలేమనే ఒక ముద్ర బలంగా ఉన్నదాన్ని ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారో దాన్ని కోకట వేలుతో తీసివేసి ఇవాళ మీరు ఇంతకు ముందు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఇప్పుడు మైలవరం లాంటి అతి పెద్ద కాన్స్టిట్యున్సీ సర్నాల తిరుపతిరావు గారు అతి సామాన్యుడు, ఒక రైతు కుటుంబానికి చెందిన వ్యక్తికి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టి ఆయన్ని గెలిపించే దిశగా అడుగులు వేస్తున్నారు. అదేవిధంగా పెనమలూరు తీసుకుంటే మా మనసున్న వ్యక్తి జోగి రమేష్ అన్న, ఆయనకు కూడా అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టారు. ఇలా ఈ దగ్గరలోనే మీకు 2 స్థానాలు చెప్పగలిగాను. ఇలాగా యువతనే కాదు, అతి సామాన్యులనే కాదు, సామాన్యుడు కూడా తలుచుకుంటే ముఖ్యమంత్రిని ఎమ్మెల్యేగా చేయగలరు, ఎంపీగా చేయగలరు. జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకుంటే సాధ్యం కాదంటూ ఏది లేదు.
చెప్పండి అన్న, ప్రజలే డిసైడ్ అయిపోయారు ఆల్రెడీ, ఏ పార్టీకి అధికారం ఇస్తే తమ యొక్క పిల్లల భవిష్యత్తు ఉంటుందని. ఎలా ఉండబోతుంది ఈ యొక్క ఎన్నికలు?
అది ఇంక ప్రత్యేకంగా చెప్పేది ఏంటి బ్రదర్, నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. మీరు ఎప్పుడైనా మీకు ఊహ తెలిసిన కాడి నుంచి కానీ లేదా మాకు ఊహ తెలిసిన కాడి నుంచి ఇప్పటిదాకా ఒక్కటే ఒక పాయింట్ చెప్తాను. ఈ రోజు వరకు కూడా ఎప్పుడైనా గవర్నమెంట్ స్కూల్స్ బయట నో అడ్మిషన్ బోర్డు అనేది మీరు ఎప్పుడైనా చూసారా? ఇప్పటి వరకు అటువంటి నో అడ్మిషన్ బోర్డు అనేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే గవర్నమెంట్ స్కూల్స్ బయట నో అడ్మిషన్ బోర్డ్స్ ఉన్నాయి. Because ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి పేద పిల్లల్ని చదివించి వాళ్ళు పైకి వస్తే విద్యా వృద్ధితోనే ఆర్థిక వృద్ధి సాధ్యం అని చెప్పి నమ్మిన ఏకైక మనసున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.